Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీతో కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మన బంగాళదుంప అనేది కర్రీలోకి కానీ ఫ్రైల్లోకి అలాగే మనం చపాతీల్లోకి కానీ చేసుకుంటూ ఉంటాము. చేసుకున్న తర్వాత వాటర్ ఎక్కువ ఉంటే అది అలాగే పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఈ వాటర్తో ఏం చేయొచ్చో వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇలా బంగాళదుంపలు బాయిల్ అయిపోయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ వాటర్ని అయితే మనం తీసుకోవాలి. ఈ వాటర్లోకి అయితే ఒక్కటే మిక్స్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇందులో ఏమీ అవసరం లేదు. డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా మనది, ఏదైనా పర్లేదు. ఇలా ఒక స్పూన్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న దాంట్లోకి చూడండి, మనం ఎండి పట్టీలు ఉంటాయి కదా, మనీ కానీ పిల్లలు కానీ, అవి వేసేసి 2 గంటలు కానీ 3 గంటల పాటు కానీ అలా సైన్ పెట్టేసి వదిలేయండి. అస్సలు చేతులతో కానీ బ్రష్ కానీ కొట్టే పని లేదు, వాటికి అయ్యే క్లీన్ అయిపోతాయి. అలా 3 గంటల సేపు నేనైతే వదిలేసాను. చూడండి, పట్టీలోంచి ఎంత నల్లగా అయితే వాటర్ వచ్చేసిందో. మనం బ్రష్ కూడా కొట్టకుండా వాటికి అయ్యే క్లీన్ అయిపోతాయి తెల్లగాన. చూడండి, ఈ బంగాళదుంప వాటర్ సరపు ఈజీగా క్లీన్ అయిపోతాయండి. సిల్వర్ ఐటమ్స్ మాత్రం మీకు నచ్చేలా ఉంటే ట్రై చేసి చూడండి డెఫినెట్గానే. చూడండి, నేనైతే ఏం చేయలేదు, మీ ముందే మళ్ళీ మంచినీళ్ళు కడిగి చూపిస్తున్నాను. ఇలా చేతితో మనం గట్టిగా రుద్దితే ఈజీగా వైట్గా వచ్చేస్తాయి. మీకు కనుక యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ప్రతి టిప్పు కూడా యూస్ఫుల్ అయ్యేదే పెడుతున్నాను. చూడండి ఎంత వైట్గా అయితే వచ్చేసాయి. వీడియోలు ఇంకా సమంగా కనబడడం లేదు, కడిగిన తర్వాత చూపిస్తాను. చూడండి, మనం అయితే మామూలుగా కుంకుడుకాయతో కానీ మామూలు బ్రష్ కొట్టినా సరే ఇలాగే వస్తాయా, అలా కూడా మామూలుగా వచ్చేసాయి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ట్రై చేయండి. నెక్స్ట్ ఏమోనా, మనం పచ్చిమిరకాయలని తెచ్చుకుంటుంటాము. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అలా కవర్లో కట్టేసి మనం అలా ఫ్రిడ్జ్లో పట్టేసుకుంటాము. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఈ కాళ్ళు ఉండడం వల్ల పచ్చిమిరకాయలు అనేవి 2 రోజులు 3 రోజులకి మొత్తం పాడైపోతాయి. అలా పాడవకుండా ఉండాలంటే ముందు పచ్చిమిరకాయలు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఈ కాళ్ళు ఉంటాయి కదా పచ్చిమిరకాయలు, కాళ్ళు తీసేసి ఒక బాక్స్లో టిష్యూ వేసుకొని మనం స్టోర్ చేసుకున్నట్లయితే 10 రోజులు 15 రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. పచ్చిమిరకాయలు మళ్ళీ ఒక్కోసారి మనం ఎక్కువ కట్ చేసుకుంటాం, ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు చేతులు మండిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు కొద్ది కొబ్బరి నూనె రాసి కట్ చేసుకున్నట్లయితే ఈజీ అవుతుంది. ఇక్కడ చీర చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? చీరనండి బాబు. మనమైతే ఒక్కసారి 2 సార్లు కట్టిన తర్వాత ఇలా సింపుల్ చీరలు అనేవి ఒక పక్కన పడేస్తూ ఉంటాము. పడేయకుండా నేనైతే చూడండి ఫ్రాక్ అయితే టిచ్ చేశాను ఫ్రెండ్స్. చాలా బాగా వచ్చింది కదా. కొద్దిగా టిచ్చింగ్ వస్తే చాలు, మనం ఓల్డ్ శారీ తోటి ఇలా ఫ్రాక్లనే కుట్టుకోవచ్చు. నేను 2 చీరలతో 2 ఫ్రాక్లు అయితే కుట్టాను ఫ్రెండ్స్. చూడండి, మా పాపకు ఒకటి నాకు ఒకటి అయితే కుట్టాను. చాలా బాగా వచ్చింది. మనకు కొద్దిగా టిచ్చింగ్ తెలుసుంటే చాలు, ఇలా ఓల్డ్ చీరలు ఫ్రాకుల కింద కుట్టుకోవచ్చు. చూడండి ఎంత బాగా అయితే టిచ్ చేశానో. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇలా పాత చీరలు పక్కన పడేయకుండా మీరు కూడా ఫ్రాకులు ట్రై చేయండి. లైనింగ్ వేసుకొని ఫ్రాక్ కుట్టుకుంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. మనం బయటకు వేసుకెళ్ళకపోయినా సరే ఇంటికాడ కూడా ఈజీగా వేసుకోవచ్చు. తర్వాత మనకి ఇలా బొంతలు అనేవి ఉంటాయి కదా, బొంతల మీద కవర్లు అనేవి కొంటూ ఉంటాము. అలా కాకుండా ఇలా మనం కవర్లు కుట్టుకున్నట్లయితే స్మూత్గా మెత్తగా బాగానే ఉంటాయండి. నేను చూడండి 2 బొంతలకి 2 కవర్లు అయితే కుట్టాను. మీకు ఈ టిప్ కనుక యూస్ఫుల్ అనిపిస్తే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి ఉంటుంది. అలాగే ఈ సీజన్లో ఉసిరికాయలు అనేవి బాగా దొరుకుతూ ఉంటాయి కదా, మనము చేదుగా ఉంటాయని తినడం మానేస్తూ ఉంటాము. నేను కూడా ఎన్నాళ్ళు తినేదాన్ని కాదు, నాకు ఇప్పుడే తెలిసింది. ఈ ఉసిరికాయలు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇలా వేడి నీళ్ళని కొద్ది బాయిల్ చేసుకొని కొద్ది పసుపు వేసుకోవాలి. పచ్చళ్ళాటి తింటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి సెట్ అవ్వదు కదా. ఇలా సింపుల్గా ఆయిల్ లేకుండా ట్రై చేయండి. ఇలా బాయిల్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పాటు ఇలా గాజుది ఏదైనా తీసుకొని బాయిల్ అయిన వాటర్ తోటి కొద్ది సాల్ట్ వేసుకొని అందులో 2 పచ్చిమిరపకాయలు ఉంచి మనం అలాగా ఎండలో పెట్టుకున్న పల్లె మామూలుగా పల్లె రోజుకొకటి తింటే హెయిర్కి చాలా మంచిది. అలాగే మనకి చిలకడ దుంపలు తెలుసు కదా, ఎర్ర దుంపలు అంటాము. చాలామంది బాయిల్ వేసి వాటర్ వేసి బాయిల్ చేస్తారు. అలా కాకుండా ఇలాగా ఏదైనా తెపాలకి నెయ్యి అప్లై చేసి దుంపలు పెట్టి ఒక స్పూన్ బెల్లం వేసుకొని అందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మనం బాయిల్ చేసుకున్నట్లయితే ఇందులో విటమిన్లు అన్నీ పోవండి, చాలా బాగా బాయిల్ అవుతుంది. మీకు ఈ టిప్ కనుక నచ్చేలా ఉంటే డెఫినెట్గా ఫాలో అవ్వండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా బాయిల్ అయిపోయో. ఎందుకంటే మాడిపోద్ది అనుకుంటాం కానీ మాడదు, ఎందుకంటే వాటర్ పెట్టాం కదా కారగింత, ఆ ఆవిరితోటి ఉడికిపోతూ ఉంటాయి. ఈ స్పాట్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన చాకులు అనేవి కత్తిరి తీసుకెళ్దాం అనుకుంటే గుచ్చుకుంటుందేమో పిల్లలు తీస్తారేమో అనుకుంటాం. ఇలా పెన్ క్యాప్స్ పెట్టేసి మనం హ్యాండ్ బ్యాగ్లో క్యారీ చేసినా సరే ఈజీగా క్యారీ చేయొచ్చు. పిల్లలు కూడా తీసినా సరే క్యాప్ అన్నది రాదు, గట్టిగా పట్టడం వల్ల తెగుతుందని భయం కూడా ఉండదు. నెక్స్ట్ కొబ్బరి పీచు మనం దిడమలో కొట్టుకున్న తర్వాత కొబ్బరికాయలు తెచ్చుకొని అలాగే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. ఆ పీస్ని అయితే తీసుకొని ఇలా కొద్దిగా తడి చేసుకొని ఇలాగా మనం పతలాగా చేసుకోవాలి. ఇలా రౌండ్ లాగా చేసుకొని ఇలా స్క్రబ్బర్లా తయారు చేసుకొని మనం సామాన్లు తోముకున్నట్లయితే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే పూర్వకాలంలో మన అమ్మమ్మలు ఇవే వాడేవారు, మంచిది కూడా. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇది కూడా ట్రై చేయండి. మిక్సీ ఒకసారి బేళ్ళు అనేవి షార్ప్గా పనిచేయవు. అలాంటప్పుడు మన దగ్గర గుడ్డు తొక్కలు ఉంటే వాష్ చేసి ఇందులో వేసుకొని ఒక స్పూను కల్లుప్పును కానీ సాల్ట్ను కానీ వేసుకొని మిక్సీ.
ఇలా వాచ్ అనేది పెట్టుకుంటాము. ఒకసారి చైన్ వాచ్ పెట్టుకున్నా సరే ఆ క్లిప్ పెట్టుకునేటప్పుడు జారిపోతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసి ఆ రెండోట్లకి జాయిన్ చేసి ఒక హెయిర్ క్లిప్ని పెట్టి మనం పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. కొన్ని వాచ్లు అయితే ఎంత పెట్టుకున్నా సరే ఒకసారి క్లిప్ అన్నది పడదు కదా, అలాంటప్పుడు ఈ ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయితే వాచ్ని పెట్టుకోవచ్చు. మీకు నచ్చేలా ఉంటే చూడండి, ఇలా పెట్టుకొని మళ్ళీ తర్వాత మనం రబ్బర్ బ్యాండ్ రిమూవ్ చేసేస్తే ఈజీగా వాచ్ అనేది మనం పెట్టుకోవచ్చు.
నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఏమైనా మనం కాస్ట్లీ చీరల మీదకి ఒకసారి బ్లౌజులు అనేవి కుట్టిస్తూ ఉంటాము. కుట్టించి చీరలతో పాటు బ్లౌజుల్ని కూడా మనం అలాగే మడత పెట్టేసి బీరువాలో అన్నది పెట్టేసుకుంటూ ఉంటాము. అవి ఫంక్షన్లకి మ్యారేజ్లకి తప్ప ఎప్పుడో కానీ కట్టుకోం కదా. అలాంటప్పుడు బ్లౌజు హూక్స్లోనే జంగెట్టిపోతూ ఉంటాయి. ఆ జంగు ఏమైనా చీరలకు కూడా అంటుకుంటూ ఉంటుంది. అలాంటప్పుడు అయితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా హూక్స్లు ఉన్న సైడ్ ఏమోనా రెండు టిప్స్ అయితే చెప్తాను. హూక్స్లు ఉన్న సైడు ఇలా ఒక టేపుని తీసుకొని అంటించుకోవాలి. మనం కట్ చేసుకొని హూక్స్లు ఎంత పొడవు అయితే ఉందో అంత పొడవు తీసుకొని ఇలా టేపుని అంటించేసుకొని మనం మడత పెట్టేసుకొని ఉంచుకున్నట్లయితే హూక్స్లు జొంగ అన్నది మనకి బ్లౌజ్కి అంటుకోదు, చీరలకు కూడా అంటుకోవు, ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటుంది. నెక్స్ట్ ఏమైనా ఈ టిప్ తర్వాత హూక్స్లకి మనం ఏదైనా నైల్ పాలిష్ కలర్ ఉంటే సేమ్ కలర్ వేసుకొని మనం ఉంచుకున్నా సరే హూక్స్లు జొంగ పెట్టవు. ఈ రెండిట్లో ఏది నచ్చినా సరే ఫాలో అవ్వండి. ఇలా చీరలు అనేవి తర్వాత మనం చీర జాకెట్ మిస్ అవ్వకుండా అన్నీ ఒకే దగ్గర పెట్టుకోవాలి, ఈజీగా తక్కువ ప్లేస్లు అనుకుంటే. ఇలా బ్లౌజ్ని తీసుకొని చీర మయాన్ని పెట్టేసుకొని ఇలా కింద హుక్స్ పై హుక్స్ పెట్టేసుకోవాలి. రెండు హుక్స్లు పెట్టేసుకొని రిటర్న్ చేసి మనకి బ్లౌజ్కి వచ్చిన తాడును కట్టేసి మనము దీన్ని ఫోల్డ్ చేసుకొని ఉంచుకుంటే చీర జాకెట్ ఒకే దగ్గర ఉంటుంది. మనం వెతుక్కోకుండా ఈజీగా కబోర్డ్లో పెట్టుకోవచ్చు. తక్కువ ప్లేస్లోనే ఈజీగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా మనకి బాగుంటుంది, ఈజీగా తీసుకోవడానికి కూడా. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. ఇలా మనం చిన్నపిల్లలకి గోల్డ్ చైన్లు అనేవి వేస్తూ ఉంటాము. వేస్తూ ఉంటే హుక్స్ ఊడిపోయి ఎక్కడైనా పడిపోతుందేమని భయపడుతూ ఉంటాము, పడేస్తారేమని. మనం పెట్టుకున్నా సరే తల కూడా చిక్కుకొని పడిపోతుందేమో అనుకుంటాము. అలాంటప్పుడు చిన్నపిల్లలకి వేసినప్పుడు ఇలా రెడీమేడ్ ఇయర్ రింగ్స్ వెనకాతల దిప్పన్నది వస్తూ ఉంటుంది కదా, ఆ దిప్పని తీసి ఇలా హుక్స్ పెట్టేసిన తర్వాత ఇందులోకి పెట్టేసిన దాన్ని గట్టిగా నొక్కేసినట్లయితే మనకి అది టైట్గా పట్టడం వల్ల అసలు హుక్ అన్నది ఒకటిదంటే చిన్నపిల్లలకి వేసినప్పుడు డెఫినెట్గా ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. మనకైతే అస్సలు భయం ఉండదు, చాలా టైట్గా పడుతుంది అది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఎయిర్ క్లిప్లు అనేవి వాడుతూ ఉంటాము. వాడితే అవి కొన్ని రోజులకి మనం అలాగా క్లిప్పులు మయానున్న స్ప్రింగ్ జంగు పట్టేసి ఇరిగిపోతూ ఉంటాయి తొందరగా, ఎంత కాస్ట్లీ అయినా సరే. అలాంటప్పుడు ఎక్కువ రోజులు మళ్ళాలంటే ఈ టిప్ అయితే సింపుల్గా ఫాలో అయిపోయింది. నైల్ పాలిష్ అయితే మన ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ క్లిప్పులు తీసుకొని ఆ స్ప్రింగ్ దగ్గర అప్లై చేసుకొని మనం ఉంచుకున్నట్లయితే తొందరగా స్ప్రింగ్ అన్నది వాటర్కి జంగు పట్టదు, మనకి ఎక్కువ రోజులు క్లిప్లు అనేవి మల్లుతుంది. ఈ టిప్ అయితే చాలా సింపుల్ కదా, మన ప్రతి ఒక్కరింట్లో నెయిల్ పాలిష్లు ఉంటాయి, క్లిప్పులు కూడా మామూలుగా వాడుతూ ఉంటాం మన లేడీస్. అలాంటప్పుడు సింపుల్గా ఇదైతే ట్రై చేయండి. క్లిప్పులు నిజంగానే ఎక్కువ రోజులు మల్లుతూ ఉంటాయి, స్ప్రింగ్ జంగు ఎట్టదు కాబట్టి మనకి ఎక్కువ రోజులు మల్లుతూ ఉంటాయి. నచ్చేలాంటే ఫాలో అయిపోండి.
నెక్స్ట్ ఏమైనా ఏంటి పౌడర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మనం లిప్స్టిక్ అనేది వేసుకుంటాము. వేసుకున్నప్పుడు వాటర్ ప్రూఫ్ కాకపోతే ఏదైనా తాగినప్పుడు కానీ చేసినప్పుడు కానీ వెంటనే పోతూ ఉంటుంది. అలా పోకుండా ఉండాలంటే బయటకు వెళ్ళినప్పుడు ఇలా లిప్స్టిక్ వేసుకున్నప్పుడు చిన్న పౌడర్ని తీసి మనం అప్లై చేసి ఏదైనా టిష్యూతో తుడిచేసుకున్నట్లయితే అది మనం 2-3 గంటలైనా సరే మనకు అలా వాటర్ ప్రూఫ్లో పనిచేస్తుంది. ఎంత కాస్ట్లీ అయినా అవ్వకపోయినా సరే చూడండి ఎంత నీట్గా అయితే ఉండిపోద్ది. వెంటనే మనం టిష్యూతో కానీ క్లాత్తో కానీ రిమూవ్ చేసేసుకుంటే. ఒకసారి నెయిల్ పాలిష్ అన్నది టైట్గా అయిపోయినట్టు ఉంటుంది. అలాంటప్పుడు మనం నెయిల్ పాలిష్ రిమూవ్ ఉంటే వేసుకొని మళ్ళీ వాడుకుంటాము. నెయిల్ పాలిష్ రిమూవ్ లేనప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఏదైనా ఒక పెర్ఫ్యూమ్ తీసుకొని అందులో కొద్దిగా కట్టుకొని అలా కొట్టుకొని అటు ఇటు మూవ్ చేసిన తర్వాత మళ్ళీ నెయిల్ పాలిష్ మనం వాడుకున్నట్లయితే ఈజీగా అన్నది లిక్విడ్లాగా అవుతుందండి. మరీ గట్టిగా ఆరిపోతే పనిచేయదు, కానీ నార్మల్గా టైట్గా అయితే మాత్రం ఈ పెర్ఫ్యూమ్ వేసుకుంటే డెఫినెట్గా లిక్విడ్లాగా అవుతుంది. ఈ టిప్ అయితే డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. గట్టిగా ఆరిపోతే పనిచేయదు, కానీ నార్మల్గా ఉంటే పెర్ఫ్యూమ్ ఏ పెర్ఫ్యూమ్ కొట్టినా సరే నెయిల్ పాలిష్ అనేది మళ్ళీ లిక్విడ్ లాగా అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మనం ఇలాగా స్టోన్స్ గాజులు అనేవి వాడుతూ ఉంటాము. అవి కొన్ని రోజులకి మనం అలా వేసుకున్న తర్వాత అలాగే పెట్టేస్తూ ఉంటాము. పెట్టేయడం వల్ల కిందనే ఐరన్ వచ్చినా సరే ఇలా ప్లాస్టిక్ వచ్చినా సరే జంగు పట్టేసి తొందరగా పాత వాటిలాగా అయిపోతూ ఉంటాయి గాజులు. కాస్ట్లీ అయినా సరే నార్మల్ అయినా సరే. అలాంటప్పుడు ఎక్కువ రోజులు మనకి కలర్ కూడా స్టోన్స్ కూడా పాడవకుండా ఉండాలంటే చిన్న వ్యాజిలిన్ తీసుకొని మనకి శుభ్రంగా వీటికి అప్లై చేసిన తర్వాత అలా ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో ఉంచేసిన తర్వాత మళ్ళీ మనం పెట్టుకున్నట్లయితే చాలా ఈజీగా ఎన్ని రోజులైనా సరే కలర్ షేడ్ అవ్వు, తర్వాత జంగు కూడా పట్టదండి. ఈ టిప్ మాత్రం డెఫినెట్గా వర్కౌట్ అవుతుంది. మన ఛానల్లో ప్రతిదీ కూడా యూస్ఫుల్ టిప్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం ఎన్ని గాజులు ఉంటే అన్ని గాజులు పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఎండలో ఉంచిన తర్వాత మనం వీటిలో ఒక బాక్స్లో ఉంచుకున్నట్లయితే ఎన్ని రోజులైనా సరే కొత్త వాటిలో ఉంటాయి. ఇవి నేను తీసుకుని 2 ఇయర్స్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి కొత్త వాటిలాగే ఉన్నాయి ఇప్పుడు కూడా. తర్వాత ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వేసుకున్న తర్వాత మనం పొదుంతో మాత్రం పెడితే అవి జంగు పట్టేస్తూ ఉంటాయి. వాటర్ లేకుండా తుడుచుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటుంది. నచ్చేలా అంటే ట్రై చేయండి. ఇలా సోప్ బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత సోప్ బాక్సులు పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా ఇలా పిల్లల స్కూల్ కర్చీప్స్ అనేవి ఉంటాయి కదా, వాటిని వాష్ చేసిన తర్వాత ఇందులో ఉంచి స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇచ్చామనుకో మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. చాలా పెర్ఫ్యూమ్ కొట్టుకుంటే ఎలా వస్తుందో అలా వస్తూ ఉంటుంది. చాలా సింపుల్ టిప్పే, కానీ హ్యాండ్ కర్చీప్స్ ఇందులో పెట్టడం వల్ల చాలా స్మెల్ అనేది మంచిగా వస్తూ ఉంటుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. మనం ఇలా చార్జర్ అనేది వాడుతూ ఉంటాము. చార్జర్ వాడిన తర్వాత ఒకసారి ఫోన్లు చూస్తూ చూస్తూ వాటర్ బాటిల్ కానీ టేబుల్ మీద కానీ ఇలా జారేస్తూ ఉంటాము. అవి ముందుకు పడిపోయి అద్దం చిరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు చార్జర్ అయితే మన ఫోన్ పక్కనే ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు ఈ చార్జర్ తీసుకొని ఇలా ఫోన్ అందు మీద పెట్టుకొని మనం ఈజీగా చూసుకున్నట్లయితే పడిపోతుందని భయం ఉండదు. మనం ఈజీగా కూడా చూసుకోవచ్చు చేత్తో పట్టుకోకుండా.
ఈ టిప్ డెఫినెట్గా నచ్చేలా ఉంటే ఇది కూడా ట్రై చేయండి. చూడండి, ఈజీగా ఉండిపోయింది కదా. అలాగే ఒకసారి మనం మెటల్ గాజులు అనేవి వాడుతూ ఉంటాము. పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ వాడుతున్నప్పుడు వేసుకున్నప్పుడు కలర్ కానీ అట్లా మెరుపులు కానీ మనకు అంటుకుపోతూ ఉంటాయి. తర్వాత షేడ్ కూడా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలన్నా సరే వేరే టిప్ అయితే చెప్తాను ఫ్రెండ్స్. మనం ఇలా గాజులు వేసుకున్నప్పుడు ఒక పోలిథిన్ కవర్ని అయితే వేసుకొని ఇలాగా మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇలా కవర్ని వేసుకున్న తర్వాత కవర్ లేకపోతే హ్యాండ్ బ్లౌజ్ ఉంటుంది కదా, హ్యాండ్ బ్లౌజ్ వేసుకున్నా సరే ఈజీగా ఇలా ఎక్కించుకుంటే మనకి సోప్ పెట్టుకునే పని లేకుండానే ఈజీగా గాజులు అనేవి ఎక్కించేసుకోవచ్చు. తర్వాత ఎక్కించుకున్న తర్వాత ఇలా కవర్ని రిమూవ్ చేసేస్తే ఈజీగా సరిపోతూ ఉంటుంది. మీకు ఈ టిప్ కూడా నచ్చేలాంటే ట్రై చేయండి. సోప్ ఎక్కించుకొని ఆయిల్ ఎక్కించుకొని మనం వేసుకుంటే చీరలకి పాడైపోతుంది, మన భయం ఉంటుంది, వాటర్ తూలుతుంది, చేస్తుంది. ఇలాగైతే సింపుల్గా కవర్ ఎక్కించుకోవచ్చు, కవర్ రిమూవ్ చేసేయచ్చు. టిప్ నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. ఇలా స్టిక్కర్స్ అనేవి మనం ప్రతి ఒక్కరు వాడుతూ ఉంటాము. తెచ్చుకున్న తర్వాత కొన్ని రోజులకి వాటి గమ్మ అన్నది ఊడిపోయి అవి మనం పెట్టుకున్న వెంటనే రాలిపోతూ ఉంటాయి. అలా రాలకుండా ఉండాలంటే స్టిక్కర్లు తెచ్చుకున్న తర్వాత మనం డ్రీ ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, ఏదైనా ఒక కవర్లో పెట్టేసి డ్రీ ఫ్రిడ్జ్లోని ఒక 10 మినిట్స్ వదిలేసిన తర్వాత మనం వాడుకున్నట్లయితే స్టిక్కర్ గమ్మ అన్నది బాగా స్టిక్ అవుతుందండి. నచ్చేలాంటే ఫాలో అయిపోయింది. ఈ శీతాకాలంలో పిల్లలకి జలుబు దగ్గు అన్నది ఎక్కువ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఇలాగ ఒక ఆరెంజ్ కాయని తీసుకొని మనం మయాన్ని కట్ చేసుకొని గ్యాస్ మీద ఒక 1 మినిట్ 2 మినిట్స్ పాటు వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత దాన్ని తీసేసుకొని అందులో కొద్ది పసుపు, కొద్ది సాల్ట్, అలాగే కొద్దిగా హనీ ఉంటే హనీ కూడా వేసుకొని దీన్ని ఈ రసాన్ని మనం చిన్నపిల్లలకి ఇచ్చినట్లయితే జలుబు అన్నది తొందరగా తగ్గుతుందండి, రిలీఫ్ అన్నది దొరుకుతుంది. ప్రతిసారి మెడిసిన్స్ పెట్టడం మంచిది కాదు కదా. చిన్న ఫ్రూట్స్తో అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా నయం అవుతుంది. ఈ టిప్ కూడా నచ్చేలాంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. తర్వాత మన మ్యారేజ్లకు కానీ తర్వాత వ్రతాలప్పుడు కానీ ఇలా మనకి బ్లౌజ్ పీస్లు అనేవి ఇస్తూ ఉంటారు. అవి కుట్టించుకుందామంటే సైజ్ సరిపోదు. అలాంటప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా పాలిషీలో కట్ చేసుకొని మన చీరలో పాలిష్ చేసుకున్నట్లయితే యూస్ఫుల్ అవుతుంది.
ఇలా ప్లాస్టిక్ వస్తువులు అనేవి ఒకసారి ఇరిగిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలా పెగ్గికి తీసుకొని ముందు పెగ్గికి అప్లై చేసిన తర్వాత కొద్దిగా బేకింగ్ సోడా వేసి ఒక 2 మినిట్స్ తర్వాత మనం క్లాత్తో తుడుచుకున్నట్లయితే ప్లాస్టిక్ వస్తువులు ఈజీగా అతుక్కుంటే నచ్చిలు ఉంటే ట్రై చేయండి. సెకండ్ టిప్ ఏమో ఇలా మన బజార్ నుండి పోలిథిన్ కవర్లు అనేవి తెచ్చుకుంటూ ఉంటాము. తెచ్చుకున్న తర్వాత వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వేస్ట్గా పడేయకుండా వీడియోలో చూపించినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ఈ చివర ఆ చివర కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా సమానంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మనం నీట్గా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. నాకు 4 ఫోల్డ్ అయితే వచ్చాయి. మనం పెద్ద ఫ్లవర్ కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్న ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా అడ్డుగా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మయానికి ఒక ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. మళ్ళీ ఇలా ఇంకో ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలాగా మొత్తం 4 ఫోల్డింగ్లు అయితే వస్తాయి.
ఇలా చేసుకున్న తర్వాత మయాన్ని ఒక పిన్ అయితే కొట్టేసుకోవాలి, పేపర్లు ఊడిపోకుండా. తర్వాత ఒక వాటర్ బాటిల్ కప్పు కానీ చిన్న గ్లాస్ కానీ తీసుకొని ఇలా రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని ఇలా కత్తిరితోటి మనం కట్ చేసుకున్నట్లయితే మనకి ఫ్లవర్ అనేది తయారైపోతూ ఉంటుంది. మనకి ఇలా ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ తయారు చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. తర్వాత మనం హెయిర్ క్లిప్స్ అనేవి వాడుతూ ఉంటాము. వాడుతూ ఉంటే కొన్ని రోజులు ఇరిగిపోతూ ఉంటాయి, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా డబుల్ టేప్ని తీసుకొని మన డోర్ కాడ కానీ బాత్రూమ్ వాల్ కానీ అతికించుకొని మన చిన్న చిన్న చైన్లు కానీ పెట్టుకున్నట్లయితే మనకి యూస్ఫుల్ అవుతుంది. ఇలాగా బాత్రూంలోనే వాడుకోవచ్చు, లేదా డోర్ వెనకాతల కబోర్డ్లో కూడా యూజ్ చేసుకోవడానికి అవుతుంది. నచ్చిలో ఉంటే ట్రై చేయండి. ఫోర్త్ వన్, మన ప్రతి ఒక్కరిమి లేడీస్ అనేది గోల్డ్ కానీ 1 గ్రామ్ గోల్డ్ కానీ వాడుతూ ఉంటాము. ఒకసారి లేడీస్కి కుట్లు సాగిపోయి నొప్పి అన్నది వస్తూ ఉంటుంది పెద్ద పెట్టుకోవడం వల్ల. చాలామంది రెడీమేడ్ బటన్స్ అని పెట్టుకుంటుంటారు. అలా కాకుండా ఎరేజర్ని కట్ చేసుకొని ఇలా షేప్లోని పెట్టుకున్నట్లయితే మనకి ఇది ఎరేజరు చౌక అతుక్కొని ఉండడం వల్ల తొందరగా నొప్పి అన్నది రాదు, సాగకుండా ఉంచుతుంది. నచ్చిలో ఉంటే ట్రై చేయండి. ఫిఫ్త్ వన్, ఇలా మన గాజులు అనేవి వేసుకుంటుంటాము. కొత్త తెచ్చుకున్నాడు మెటల్ గాజులు, మనకి వీటికి మెరుపులు ఉంటాయి, అవి అంటిపోతూ ఉంటాయి చేతుల నిండా ముఖం నిండా. అలా అంటుకోకుండా ఉండాలంటే చిన్న గోరువెచ్చని నీళ్ళు తీసుకొని అందులో ఒక 2 మినిట్స్ పాటు ఉంచి తర్వాత మన క్లాత్తో తుడిసి వాడుకున్నట్లయితే గాజులు తొందరగా చిట్లు పోవు, వాటి మెరుపు కూడా పోకుండా మనకి యూస్ఫుల్ అవుతుంది. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇలా ప్లాస్టిక్ బాటిల్ అనేవి మన ఇంట్లోనే చాలా పడి ఉంటాయి, వాటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా వీడియో చూపించినట్లుగా ట్రై చేయండి. ఇలా ఒక వాటర్ బాటిల్ని తీసుకొని మనకు హాఫ్ వరకు కట్ చేసుకోవాలి. చాకును వేడి చేసుకొని మొత్తం కట్ చేసుకోకూడదు, హాఫ్ వరకు మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా హాఫ్ వరకు కట్ చేసుకున్న దాంట్లోని మన స్క్రూ డ్రైవర్లు ఇలా కటింగ్ బ్లేడ్లు అనేవి ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాము. వాటిని ఇందులో పెట్టుకొని మనం మూత పెట్టుకొని మా దగ్గర ఉంచుకున్నట్లయితే వాటికి జంగు కూడా పట్టదు. నీట్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు అందుబాటులో ఉంటాయి. వీడియో నచ్చిలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ మనం ఇలా ఇంటర్లోని స్వెటర్లు అనేవి వేసుకుంటూ ఉంటాము. వేసుకున్నప్పుడు పిల్లలు కానీ మనవి కానీ ఒకే చోట పెట్టాలంటే చాలా ప్లేస్ పడుతుందేమో అనుకుంటాము. అలాంటప్పుడు ఇలా నేను వీడియోలో చూపించినట్లుగా మడత పెట్టండి. తక్కువ ప్లేస్లోని ఎన్ని స్వెటర్లు అయినా సరే ఈజీగా మడత పెట్టుకోవచ్చు. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. చూడండి, చిన్న పాకెట్లాగా అయితే అయిపోయింది కదా. మీకు నచ్చేలా ఉంటే ఇది కూడా ట్రై చేయండి. మన పిల్లలకి ఇలా నాప్కిన్లు అనేవి పెడుతూ ఉంటాం స్కూల్కి. పాతి అయిపోయిన తర్వాత అలాగే పక్కన పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఒక నాప్కిన్ తీసుకొని ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలా వేస్ట్ క్లాత్ని నేను ఫ్లవర్స్లా చేసుకున్నాను. చేసుకొని ఇలా ఒక సేఫ్టీ పిన్ని తీసుకొని చివరిని మనం ఇలా పిన్ని పెట్టేసుకున్నట్లయితే మనకి కిచెన్లో కానీ బాత్రూంలో కానీ హ్యాండ్ టవల్ అనేది రెడీ అయిపోతూ ఉంటుంది. మనం చేతులట్టి తుడుచుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇలా టవల్ ఇచ్చేసుకుంటే మనకి హ్యాండ్ టవల్ అనేది రెడీ అయిపోతుంది. నచ్చిలా ఉంటే ట్రై చేయండి.
పరమాన్నం ఎప్పుడు చేసుకున్నా సరే ఒకసారి పాలు ఇరిగిపోతూ ఉంటాయి అంటారు చాలామంది. అలాంటప్పుడు ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మొత్తం పాలు అన్నం ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో ఇలా బెల్లం పాకం కలిపేసుకున్న వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పరమాన్నం చేసుకున్నట్లయితే పరమాన్నం అన్నది పర్ఫెక్ట్గా వస్తుందండి. పాలు మాత్రం ఎరగకుండా ఉంటుంది. ఈ టిప్ కూడా నచ్చిలంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో కదా. ఎప్పుడు పరమాన్నం చేసినా సరే స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం పాకం చల్లారిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు వెయిట్ చేసుకుంటే పరమాన్నం అన్నది రెడీ అయిపోతుంది. ఈ టిప్ కూడా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అలాగైతే మనకి పరమాన్నంలో పాలు అనేవి ఎరగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నచ్చిలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ మనం ప్రతి ఒక్కరి నెయ్యి అన్నది కాచుకుంటూ ఉంటాము. బటర్ తెచ్చైనా సరే లేదంటే ఇంట్లో పాలు మిగడైనా తీసి, అలాంటప్పుడు నెయ్యి మంచి స్మెల్ రావాలనుకుంటే అందులోని 2 తమలపాకులు వేసి మరబెట్టుకున్నట్లయితే మంచి స్మెల్ అన్నది వస్తుందండి. నచ్చిలంటే మీసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇంట్లో నెయ్యి చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత ప్యూర్గా అయితే వచ్చేసింది కదా. నేను ఫుల్ వీడియో కూడా పెట్టాను, చూడాలనుకుంటే చూడండి. నెక్స్ట్ ఒకసారి ప్లేస్ అన్నది డల్గా అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు గ్లోగా రావాలంటే చాలామంది పార్లర్కి వెళ్తూ ఉంటారు. అలా కాకుండా ఇంట్లోనే చిన్న చిటకాతోటి ఫేస్ అన్నది మెరుస్తుంది. మీకు నచ్చేలా ఉంటే ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక నిమ్మని తీసుకొని అందులో కొద్ది పసుపు, కొద్ది కాఫీ పౌడర్, కొద్ది బేకింగ్ సోడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు రుద్ది ఇలా ఒక 2 మినిట్స్ పాటు ఉంచిన తర్వాత రఫ్ చేసుకొని మనం చల్ల వాటర్తో కడిగేసుకున్నట్లయితే ప్లేస్ అన్నది చాలా గ్లోగా వస్తుందండి. నచ్చేలంటే ట్రై చేయండి. బిస్కెట్లు కానీ కేకులు కానీ కొన్నప్పుడు బేకరీలో ఇస్తూ ఉంటారు. వీటిని వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా వీడియోలో చూపించినట్లుగా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక మార్గం తీసుకొని ఇలా ఒక షేప్ డ్రా చేసుకోవాలి. 2 కానీ 3 కానీ కట్ చేసుకున్న తర్వాత ఇట్లా హోల్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని డబల్ టేప్ని తీసుకొని నాలుగు పక్కల 4 అంటించుకున్న తర్వాత వాష్రూమ్లో ఎక్కడైనా ఒక కోణంలో అంటించుకున్నట్లయితే మనం బ్రష్లు పెట్టుకోవడానికి యూస్ఫుల్ అవుతుంది. బాత్రూంలో పెట్టుకున్న తర్వాత వాటి మీద దుమ్ము కానీ ధూళి కానీ పడకుండా బ్రష్లు కూడా ఒకరు ఒకరు టచ్ అవ్వకుండా నీట్గా ఎవరి వాళ్ళకి ఉంటాయి. ఈ టిప్ కూడా నచ్చాలంటే డెఫినెట్గా ఫాలో అయిపోండి. కోల్గేట్ పేస్ట్ని కూడా అందులోనే పెట్టేసుకొని మనం ఇలా డక్కను మూసుకుంటే అయిపోతుంది. టిప్ కూడా నచ్చాలంటే ఫాలో అయిపోండి. ఇలా వేస్ట్గా పడేసే వాటిని ఇంట్లో వాడుకోవడం వల్ల మనకి చాలా ఉపయోగం అన్నది ఉంటుంది. నచ్చేలా ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. ఇలాగ మనకు ఆమ్లెట్లు కానీ ఉక్కురు కానీ వేసుకున్నప్పుడు కోడిగుడ్లు అనేవి తొక్కలు పడేస్తూ ఉంటాము. పడేయకుండా మన ఛానల్లో అయితే 2-3 టిప్స్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే చూడండి. ఇలా ఎగ్గ తొక్కలు తీసుకొని మిక్సీ జార్లో వేసినా సరే మిక్సీ జార్ బేళ్ళు అనేవి షార్ప్గా వస్తాయి. చాలామంది మన ఇంట్లో బల్లులు ఎక్కువ ఉంటాయి అని అంటారు. అలాంటప్పుడు బల్లులు పోవాలంటే ఇలా గుడ్డు తొక్కల్ని మనము బల్లులు ఉన్న చోట తగిలించుకున్నట్లయితే గుడ్డు తొక్కలు అనేవి బల్లులు అనేవి రావండి ఆ స్మెల్కి. నచ్చిలంటే ట్రై చేయండి. ఇలా ముల్లి అన్నది ప్రతి ఒక్కరూ తింటూ ఉంటారు. ముల్లి తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఇలా కిందన కారణం మాత్రం ముల్లిని తినేసి ఆకులు పడేస్తూ ఉంటారు. పడేయకుండా వీటిని కూడా మనం వాడుకోవచ్చు. మనం పాలకూర తోటకూర ఎలాగైతే కర్రీ చేసుకుంటామో అలాగే బంగాళదుంప వేసి కర్రీ చేసుకుంటే ఇందులో చాలా విటమిన్ అన్నది ఉంటుందండి. ఒంటికి కూడా చాలా నచ్చేలా ఉంటే ట్రై చేయండి. తర్వాత ఇలా పిల్లలు కానీ మనవి కానీ పాత బనియన్స్ వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వీటిని ఇలా వీడియోలో చూపించినట్టుగా కట్ చేసుకుంటే చిన్న పూచాకర్ర అన్నది రెడీ అయిపోతుంది. కిటికీలు కానీ వాళ్ళు కానీ తుడుచుకోవడానికి చాలా యూస్ఫుల్ అవుతుంది, చిన్న చిన్న వాటిని క్లీన్ చేసుకోవడానికి. ఈ వీడియో కూడా నచ్చిలా ఉంటే ట్రై చేయండి. చూడండి ఎంత నీట్గా అయితే చిన్నది తుడుచుకోవడానికి అయితే మనకి యూస్ఫుల్ అవుతుంది కదా, చిన్న స్టిక్ కట్టేసుకుంటే. తర్వాత ఒకసారి పెద్దవాళ్ళని ఇంట్లో ఏళ్ళు మంట వస్తూ ఉంటాయి అంటారు. అలాంటప్పుడు చిన్న చిటక అయితే ఫాలో అయిపోండి. ఒక స్పూన్ కొబ్బరి నూనె తీసుకొని అందులో కొద్ది కర్పూరాన్ని కొద్దిగా పసుపుని వేసుకొని ఇలా గోరెచ్చని చేసుకున్న తర్వాత మనకి ఏళ్ళు మయ్యాన్ని ఎక్కడైతే నొప్పి వస్తుందో అక్కడ కొద్దిసేపు ఇలా రుద్ది మాలిష్ చేసినట్లయితే నొప్పి అన్నది రిలీఫ్ అవుతుంది కదా. అచ్చ మనకి ట్యాబ్లెట్లు తినడం మంచిది కదా. అలాంటప్పుడు ఈ టిప్ని డెఫినెట్గా ఫాలో అయిపోండి. మనం ప్రతి ఒక్కరిమి ఇలా క్యాబేజీ పుట్ట అనేది తెచ్చుకుంటుంటాము. చాలామందికి తెలియంది ఏంటంటే మన క్యాబేజీ పుట్ట మాత్రం వండుకొని కింద కారణ మాత్రం పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈసారి అయితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా క్యాబేజీ బుట్టతో పాటు ఈ కాడని కూడా మనం వండుకున్నట్లయితే అందులో ఐరన్ అన్నది ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మనకి చాలా మంచిది. పడేయకుండా వేస్ట్గా కర్రీతో కలిపి వండుకోవడం వల్ల చాలా మంచిది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.